బైబిల్లో పరలోకం, భూలోకం అనే రెండు రాజ్యాల కలయిక అనే వాస్తవాన్ని మనం చూస్తాం. అంటే మన నివాసం దేవుని నివాసం.
ఈ భూమి మీద జీవితం చాలా సాధారణంగా కనిపించినా ఒక్కోసారి పరలోకాన్నే మనం ఈ భూమ్మీద ఎదుర్కోవడం జరుగుతుంది.
అవును, బైబిల్లో ఇలా చాలాసార్లు జరిగింది. అలాంటి సంఘటన జరిగినప్పుడు మనం తరచుగా ఒక మనోహరమైన వ్యక్తిని ఎదుర్కొంటాం. అతడే యెహోవా దూత. అనేక బైబిల్ అనువాదాల్లో ఆయన్ని ప్రభువు దూత అని కూడా పిలిచారు.
మనం దేవదూతల గురించి మాట్లాడుకున్నాం. వారు దేవుని పని జరిగించడానికి ఉన్న ఆధ్యాత్మిక సందేశకులు.
అయితే యెహోవా దూత వారిలాగా సాధారణమైన వ్యక్తి కాదు.
ఎందుకలా?
ఎందుకంటే ఆయన ప్రత్యక్షమైనప్పుడల్లా ఆయన వర్ణనలో ఉద్దేశపూర్వకమైన ఒక ప్రత్యేకత కనిపిస్తుంది. ఆ వ్యక్తి యెహోవా పంపిన దేవదూత లేక యెహోవాయే ఆ విధంగా వచ్చాడా అనే సంభ్రమాశ్చర్యాలకు గురిచేస్తుంది.
అంటే నీ ఉద్దేశం?
ఒక ఉదాహరణ చెప్తాను చూడు. ఆదికాండం గ్రంథంలో అబ్రహాము శారాల నుండి పారిపోయిన బానిస అయిన హాగరు వృత్తాంతం చూస్తాం. అక్కడ ఇలా రాసి ఉంది.
యెహోవా దూత హాగరుతో ఇలాగనెను.
కాని ఆ తరువాత ఆ దూత యెహోవాయే స్వంతగా చెబుతున్నట్టు నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను అని పలికాడు. అప్పుడు హాగరు నీవు చూచుచున్న దేవునివి అంది.
ఉమ్, యెహోవా దూత అంటే యెహోవాయే. అయితే అలా కావడానికి వీలులేదు, ఎందుకంటే బైబిల్లో నువ్వు యెహోవాను కంటితో చూడలేవు, చూస్తే చనిపోతావు.
అవును, ఇది దీనిలాంటి ఇతర వృత్తాంతాలు ఒక వైరుధ్యంలోకి మనల్ని నడిపిస్తున్నాయి. ఒకటి, యెహోవా అన్నిటికీ పైగా మనకు అతీతుడుగా ఉన్న దేవుడు. కాని కొన్నిసార్లు మనం చూసి గ్రహించగలిగిన మార్గాల్లో ఆయన తనను తాను మనకు వెల్లడి చేసుకుంటాడు. అలాంటి సందర్భాల్లో కనిపించే వ్యక్తి ఈయనే.
ఆయన మనకు ప్రత్యక్షం చేసుకున్న యెహోవా.
అవును, ఒకే యెహోవా విభిన్నమైన పద్ధతుల్లో. ఇది దేవుడు ఉండే స్థలంలోకి తొంగిచూసిన యెషయా, యెహెజ్కేలు, దానియేలు లాంటి ప్రవక్తల గురించిన బైబిలు వృత్తాంతాలను పోలి ఉంటుంది. సింహాసనం మీద ఆసీనుడై ఒక మహిమాన్వితమైన మానవాకారంలో కనిపించిన యెహోవాను వారు చూశారు.
కాబట్టి ఆ సింహాసనం మీద ఉన్నది యెహోవా దూత ఒక్కరేనా?
సరిగ్గా అంతే. ఇది మోషే మండుతున్న పొద అనే ప్రసిద్ధమైన గాథలో స్పష్టంగా కనిపిస్తుంది. అందులో
ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలలో యెహోవా దూత మోషేకు ప్రత్యక్షమాయెను. మోషే అదేమిటో చూడాలని ఆ తట్టు రావడం యెహోవా చూసినప్పుడు ఆ పొద మధ్య నుండి దేవుడు అతనిని పిలిచాడు అని రాసి ఉంది.
అంటే ఆ పొద మధ్య ఉన్న వ్యక్తి యెహోవా దూత, యెహోవా, ఆ తరువాత దేవుడు అని పిలువబడ్డాడు. ఆ వృత్తాంతంలో తరువాత ఆ మండుతున్న పొదలో కనిపించిన ఆ ఆకారమే అగ్నిస్తంభంగా, మేఘస్తంభంగా ఇశ్రాయేలును ఐగుప్తు నుండి బయటికి నడిపించాడని మోషే గ్రహించాడు. ఆ తరువాత ప్రత్యక్ష గుడారంలో నివాసం ఏర్పరచుకున్నది కూడా ఆయనే.
ఆ ప్రత్యక్ష గుడారం దేవుని సింహాసనం ఉన్న గది.
సరిగ్గా చెప్పావు. యెహోవా దూత అంటే మానవులకు ప్రత్యక్షం కావడం కోసం యెహోవా నియమించిన ఆయన మహిమ ప్రకాశం. మనం యేసు గురించి మాట్లాడబోతుండగా ఈ విషయాలు మనసులో ఉంచుకో. యోహాను సువార్త ప్రారంభంలో నిత్యత్వం నుండి యేసు దేవునితో ఉన్నాడు, దేవుడై ఉన్నాడు అని చదువుతాం.
ఆయన దేవునికి వేరుగా ఉన్నవాడు, దేవుడు కూడా. ఇదే వైరుధ్యాన్ని మనం యెహోవా దూత విషయంలో కూడా చూశాం.
అవును, యోహాను ఇంకా రాస్తూ దేవుని వాక్కు మానవరూపం దాల్చి మన మధ్య ఒక ప్రత్యక్ష గుడారం నెలకొల్పాడు.
అదృశ్యుడైన దేవుని మందిర సన్నిధి.
సరిగ్గా అదే. ఇప్పుడు ఇది చూడు, యేసు తన శిష్యులలో ముగ్గురిని తీసుకుని ఒక కొండ ఎక్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన నిజస్వరూపం బయటపడిన వృత్తాంతం ఒకటుంది. ఆయన ఒక మహిమాన్వితమైన మానవునిగా రూపాంతరం చెందాడు.
సరే, నాకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. యెహోవా దూత అంటే మానవునిగా ప్రత్యక్షమైన దేవుడు. యేసే మానవునిగా మారిన దేవుడు.
ఆ ఇది గమనించు, కొత్త నిబంధనలో యేసును గూర్చి చెప్పడానికి ఎవరూ యెహోవా దూత అనే పదాలు వాడలేదు.
ఎందుకని?
ఎందుకంటే వారు యేసు కేవలం ఒక దేవదూత అనే భావన కలిగించదలుచుకోలేదు. వారికి యేసు మానవుడుగా మారిన యెహోవా, పరలోకాన్ని భూమిని మరొకసారి పూర్తిగా ఎన్నటెన్నటికీ ఏకం చెయ్యాలనే తన అంతిమ కార్యాన్ని నెరవేర్చడం కోసం ఆయన వచ్చాడు.
మీరిప్పటిదాకా యెహోవా దూత అనే వీడియో చూశారు.
తరువాతి వీడియోలో సాతాను, దయ్యాలు అనే ఆధ్యాత్మిక జీవుల గురించి నేర్చుకోబోతున్నాం. అవి పరలోకాన్ని భూమిని పునరేకీకరణం చెయ్యాలనే దేవుని సంకల్పాన్ని ఎదిరించాలని చూసినవి.